ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా నమస్కారము. నా పేరు గాలి సరీష్. నేను ఒక ఆర్థిక సలహాదారుని. నా మొబైల్ నంబర్, నా ఈమెయిల్ అడ్రస్ ఈ స్క్రీన్లో మీరు చూడొచ్చు. ఎప్పుడైనా మీకు అవసరం పడితే మీరు డెఫినెట్లీ మీరు నాకు మెసేజ్ చేసి ఆ విషయాన్ని తెలుసుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే నా ఇంటి అడ్రస్, ఆఫీస్ అడ్రస్ రెండు ఒకటే. ఇక్కడ మీరు వచ్చి మీరు మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకొని ఆ విషయాన్ని చూసుకోవచ్చు. దీంతో పాటు ఎప్పటికప్పుడు మధ్య మధ్యలో నేను ఫేస్బుక్లో కూడా కొన్ని ఆర్థిక విషయాలు అక్కడ కూడా నేను తెలియపరచడం జరిగింది. సో ఇవాళ మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నాము అంటే, మనం life insurance ఎందుకు తీసుకోవాలి, అది ఒక సమస్య కింద మారింది, ఎందుకు ఏంటి అని ఆ విషయాన్ని తెలుసుకుందాము. దీంతో పాటు ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్లో పేడప్ పాలసీ అని ఫీచర్ ఉంటుంది. దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, దానివల్ల మనకేం లాభం, అది మనం తెలుసుకుందాము. సో ముందుగా ఏంటంటే మనకు life insurance అనేది ఏంటి అని ఒక చిన్న విషయాన్ని తెలుసుకుందాము. సో ఎప్పుడైనా మనం life insurance తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే యా చాలా వరకు <clears throat> life insurance మనం ఎందుకు తీసుకుంటాము, ఒకటి ట్యాక్స్ సేవ్ చేసుకోవటానికి, రెండోది నేను ఒక ఇరవై సంవత్సరాల కోసం life insurance తీసుకుంటున్నాను, ఈ ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత నా చేతికి ఎంత తిరిగి వస్తాయి, ఈ రెండు విషయాలతోటి life insurance తీసుకుంటారు. కానీ life insurance ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మీరు చూడవచ్చు, ప్లానింగ్ టు అన్ఫోర్సీన్ సర్కమ్స్టాన్సెస్, మీకు తెలియకుండా ఏదైనా జరిగితే ఇదిగోండి ప్లానింగ్ ఫర్ అన్ఫోర్సీన్ సర్కమ్స్టాన్సెస్ అని మనం ఏమి ప్లాన్ చేసుకోవాలి అంటే మన జీవితంలో జరిగే సంఘటనల వల్ల మనకి ఏదైనా జరిగితే దానివల్ల ఎవరికి నష్టం అవ్వకూడదు అంటే ఇదిగోండి your family members. So మనం ఇన్సూరెన్స్ పాలసీ ఎవరి కోసం తీసుకుంటున్నాము, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం తీసుకుంటున్నాము. So your family members compromise on facet of their life style and protects their dream. So మనం ఇన్సూరెన్స్ తీసుకునే ముందు ఈ రెండు ఆలోచనతోటే మనం తీసుకోవాలి. మీరు లేనప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ ప్లస్ మీ ఆలోచన, మీ డ్రీమ్స్ ఏముంటే ఆ డ్రీమ్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేయాలి. మీరున్నప్పుడు కూడా వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి, మీరు లేనప్పుడు కూడా వాళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవ్వాలి. అదే రకంగా వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా అదే రకంగా ఉండాలి, మీరున్నా మీరు లేనప్పుడు. ఈ రెండు విషయాలు ఆలోచించే మనం ఎప్పుడైనా life insurance తీసుకోవాలి. సో ఈ లైఫ్ ఇన్సూరెన్స్ ఎన్నో రకాలుగా ఫ్లెక్సిబిలిటీ ఉంటానే ఉంటుంది. సో అది మనం ఎప్పటికప్పుడు మనం పాలసీ తీసుకున్నప్పుడు ఆ పాలసీ ఫీచర్స్ మనం ఆప్షన్స్ తీసుకుంటా వెళ్ళాలి. సో మనం ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాము అనుకుందాము. ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ఇక్కడ మనకి ఏం చెప్తారంటే ప్రపోజర్, ఇక్కడ నా పేరు నేను ఇక్కడ చూపాను చూపించాను, గాలి సరీష్ అంటే ప్రపోజర్. నేను అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేశాను, అందుకనే నా పేరు గాలి సరీష్ అని వచ్చింది. వయసు ఎంత ఉంది, మేలా ఫీమేలా, లైఫ్ ఇన్సూర్డ్. సో ఇక్కడ లైఫ్ ఇన్సూర్డ్ ఏంటంటే ఇక్కడ నా పేరు ఉండొచ్చు, లేకపోతే నేను ఒకళ్ళ పేరు మీద నేను ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవచ్చు. సో ఆ లైఫ్ ఇన్సూర్డ్ ఏంటంటే మీ మిస్సెస్ ఉండొచ్చు, మీ తల్లిదండ్రులు ఉండొచ్చు, మీ పేరు కూడా ఉండొచ్చు. సో అక్కడ మనకి లైఫ్ ఇన్సూర్డ్ ఇక్కడ మనకి క్లారిటీ వచ్చింది. సో ఇక్కడ మనం ఏం తెలుసుకుంటున్నాం అంటే ఇదిగోండి నెక్స్ట్ సమ్ ఇన్సూర్డ్ ఏంటంటే ఇక్కడ మన కోటి రూపాయల ప్రకారంగా మనం క్యాలిక్యులేషన్ తీసుకున్నాము. సో ఇక్కడ ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే policy term forty one years. So ఇక్కడ మీరు చూడొచ్చు ఏజ్ ఎంత ఉంది, thirty nine years plus forty one, రెండు కలుపుకుంటే ఎంత అవుతుంది, ఎయిటీ ఇయర్స్. సో ఎనభై సంవత్సరాల దాకా మన లైఫ్ కవర్ అవ్వాలి అని అందుకనే మనం పాలసీ టర్మ్ చెప్తున్నాము. ఇక్కడ ప్రీమియం పేయింగ్ టర్మ్ అని ఇక్కడ ఎంత ఉంటుంది, ఎనిమిది సంవత్సరాలు. అంటే నేను ఎనిమిది సంవత్సరాలే ప్రీమియం పే చేయాలి, కానీ ఈ పలానా పాలసీ నాకు నలభై ఒక సంవత్సరాల దాకా లైఫ్ కవర్ ఇచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే premium paying term policy term అంత ఉండొచ్చు, లేకపోతే తక్కువ కూడా ఉండొచ్చు. సో ఈ ప్రకారంగా ఏంటంటే మనం ప్రీమియం పాలసీ పేయింగ్ టర్మ్ ఇంకా పాలసీ టర్మ్ రెండు ఒకటే ఉండేట్టు చూసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇదిగోండి మనం యాక్సిడెంటల్ డెత్ డిసబిలిటీ కూడా తీసుకున్నాము. సో ఇక్కడ యాభై లక్షల దాకా మనకు కవర్ ఇస్తున్నారు. సో ఈ పాలసీ తీసుకోవటం వల్ల మీరు ఈ రకంగా ఎప్పటికప్పుడు మీరు చూడొచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే నార్మల్గా మీరు ఎనిమిది సంవత్సరాలే పే చేస్తున్నారు. సో ఈ ఎనిమిది సంవత్సరాలు పే చేస్తుంటే ఫస్ట్ ఇయర్ ఇక్కడ మనకి థర్టీ నైన్ ఇయర్స్ ఏజ్ చెప్తుంది, seventy seven thousand five hundred and eight అంటే డెబ్బై డెబ్బై ఏ డెబ్బై ఏడు వేలు ఐదు వందల ఎనిమిది రూపాయలు మనకి ప్రీమియం పే చేస్తున్నాము. ఒక సంవత్సరం కట్టిన సంవత్సరానికి ఏదైనా జరిగితే ఇక్కడ డెత్ బెనిఫిట్ మనకి ఎంత వస్తుంది, ఫ్యామిలీ మెంబర్స్కి కోటి రూపాయల దాకా అందిద్ది. సో ఇవన్నీ ఈ రకంగా ఈ సంవత్సరానికి ఆ సంవత్సరం మనం చూసుకుంటూ ఉంటాం. సో ఇక్కడ మనం చూస్తున్నాంగా ఎనిమిది సైడ్ చూడండి, ఎనిమిది దగ్గర ఫార్టీ సిక్స్ ఇయర్స్, మనిషికి ఫార్టీ సిక్స్ ఇయర్స్ వయసు ఉంది, డెబ్బై ఏడు వేలు ఐదు వందల ఎనిమిది రూపాయలు కడుతున్నాడు. మళ్ళీ తొమ్మిదో సంవత్సరం మీరు చూస్తున్నారు, ఇక్కడ ప్రీమియం పెయిడ్ కింద జీరో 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 వస్తుంది. అంటే దీని తర్వాత నేను ఎటువంటి ఇన్సూరెన్స్ ప్రీమియం పే చేసే పని లేదు. కానీ నాకు నా నా లైఫ్ కవర్కి ఆ కోటి రూపాయల కవర్ వస్తూనే ఉంటుంది. ఎప్పుడు దాకా ఇస్తుంది వాళ్ళు, నాకు ఎనభై ఎనభై సంవత్సరాలు వచ్చిన దాకా నా కోటి రూపాయలు కవర్ చేస్తూనే ఉంటుంది. సో ఇది నార్మల్ పాలసీ. సో ఇక్కడ నార్మల్ పాలసీతో పాటు మనకి ఇంకొక విషయం మనం తెలుసుకున్నాం కదా, ఇది పేడప్ పాలసీ ఉంటే ఏంటి. సో ఇక్కడ రెడ్యూస్డ్ పేడప్ పాలసీ అని మనం ఇచ్చాము. సో ఇక్కడ రెడ్యూస్డ్ పేడప్ పాలసీలో సేమ్ అదే ఫీచర్స్ ఉంటాయి. మనం వన్ క్రోర్ చేసాము, ఎనిమిది సంవత్సరాలు పే పే చేసుకోవాలి అనుకుంటున్నాం. కానీ మనం ఏం చేసాము అంటే ఈ పేడప్ పాలసీస్ అని అంటే ఏంటి, కొన్ని కొన్ని సందర్భంలో మనం ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏమవుతుందంటే నాలుగు సంవత్సరాల తర్వాత మనం ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టలేకపోతాము, మనం ఆపేస్తాము. ఆపేస్తే ఏం సిట్యువేషన్ అవుతుందంటే ఆ సిట్యువేషన్లో ఏమవుతుంది, ఆ నాలుగు సంవత్సరాలు ప్రీమియం నేను కట్టాను, నా ప్రీమియం పేయింగ్ టర్మ్ ఎంత ఉంది, ఎనిమిది సంవత్సరాలు. అంటే నేను ఫిఫ్టీ పర్సెంట్ ప్రీమియం నేను కట్టేశాను. సో దీని తర్వాత నేను ఒకవేళ కట్టినా కట్టపోయినా కూడా నాకు డెత్ బెనిఫిట్ క్లెయిమ్ నా ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేటట్టుగా ఆ పేడప్ పాలసీ చూసుకుంటుంది. అంటే ఇక్కడ నేనేం చేయాలి అంటే నేను ఆ పాలసీని ఆపకూడదు. ఆప ఆపితే ఏమవుతుందంటే మీకు ఎన్ని నాలుగు సంవత్సరాలు కట్టిన డబ్బు మీద ఎటువంటి లాభం మీకు రాదు. సో దానివల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు చూడొచ్చు మీరు, నాలుగు సంవత్సరాలు మనం ప్రీమియం కడతాము. ఈ నాలుగు సంవత్సరాలు ప్రీమియం కట్టిన తర్వాత మనకేం తెలుస్తుంది, మనం సుమారుగా ఒక మూడు లక్షల పదివేలు మనం ప్రీమియం కట్టాము. కానీ దాని వ్యతిరేకంగా నాలుగు సంవత్సరాల లోపల ఆ మనిషికి ఏదైనా జరిగితే కోటి రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వటం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాలు దాటింది, ఐదో సంవత్సరం ప్రీమియం కట్టలేదు. సో అట్లాంటి సిట్యువేషన్లో ఏమవుతుందంటే ఐదో సంవత్సరం మనం ప్రీమియం కట్టలేదు కాబట్టి మనకి ఫిఫ్టీ పర్సెంట్ కవరే ఇస్తారు, యాభై లక్షలు కవర్ ఇస్తారు. సో యాభై లక్షలు కవర్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే అది ఎనభై సంవత్సరాల దాకా ఫలానా వ్యక్తి ఏదైనా జరిగినా కూడా వాళ్ళకి యాభై లక్షలు ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వటం జరిగింది. సో ఈ పేడప్ పాలసీస్ వల్ల మనకి ఇదొక లాభం ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీ మీరు కట్టారు, ఒక ఇరవై సంవత్సరాల పాలసీ తీసుకున్నారు, పది సంవత్సరాలు కట్టారు, కట్టిన తర్వాత మీ దగ్గర డబ్బులు లేదు, లేకపోతే ఏదో రకంగా మీరు ఒక మేజర్గా వేరే పాలసీ తీసుకుంటే దానివల్ల టర్మ్ పాలసీ తీసుకుంటే బెటర్, మనం ఈ పాలసీ ఆపుకుంటే మంచిది అని ఆలోచన చాలా మనకు వచ్చింది. సో ఆ విషయంలో మనం ఏం చేయాలి అంటే మనం దాన్ని పేడప్ పాలసీ తీసుకున్న తర్వాత ఆ పాలసీ అలానే కంటిన్యూ అవుతుంది. మీరు ఎంత పోర్షన్ కట్టారు, పది సంవత్సరాల పర్సన్ కట్టడం వల్ల మీకు ఫిఫ్టీ పర్సెంట్ లైఫ్ కవర్ వస్తూ ఉంటుంది. ప్లస్ కొత్త ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవటం వల్ల ఆ కొత్త ఇన్సూరెన్స్ పాలసీ కవర్ కూడా మీకు వచ్చింది. సో మీరు ఈ సిట్యువేషన్ చూడండి సింపుల్గా. వాళ్ళు ఎక్కువగా మనుషులు ఏమనుకుంటారంటే ఒక పాలసీని ఆపేద్దాం, ఆపితే మంచిది అనుకుంటారు. సో ఇక్కడ మనం అనుకుందాము ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు అంటే చూద్దాము వయసు, మనిషికి వయసు ఎంత అవుతుంది, ఫార్టీ సిక్స్ ఇయర్స్. ప్రీమియం ఎంత పే చేసాము, మూడు లక్షల పదివేలు. నేను సరెండర్ చేసుకుంటే నాకెంత చేతికి వస్తుంది, లక్ష నలభై ఎనిమిది వేలు. ఏం ఉపయోగం లేదు కదా. సో ఈ సిట్యువేషన్లో ఏంటంటే, ఎందుకంటే దీని తర్వాత కట్టినా కట్టపోయినా కూడా ప్రాబ్లం లేదు, జీవితాంతం ఎనభై సంవత్సరాలు వచ్చిన దాకా ఆ మనిషికి యాభై లక్షలు లైఫ్ కవర్ వచ్చింది. సో కట్టినా కట్టపోయినా మనిషికి యాభై లక్షలు వస్తే ఆ మనిషి పేడప్ పాలసీ హోల్డ్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేసుకుంటేనే లాభం. సో సరెండర్ చేసుకుంటే ఎటువంటి లాభం ఉండదు. ఒక కొద్ది డబ్బు మన చేతికి వచ్చింది, కానీ ఈ యాభై లక్షల కవర్ మనకి ఈ అమౌంట్ తోటి రాదు. సో ఈ బేసిస్ మీద ఇది మనకేంటంటే ఇది టర్మ్ పాలసీ కాబట్టి మనకి ఈ రకంగా క్లారిటీ ఉంటుంది. ట్రెడిషనల్ పాలసీస్లో లెక్క మారిపోతుంది. అక్కడ మీరు పేడప్ తీసుకోవాలా లేకపోతే సరెండర్ తీసుకోవాలా, అది సిట్యువేషన్ తగ్గట్టు మనం చూసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఈ వీడియోలో మీరు తెలుసుకునేది ఏంటంటే మనం పేడప్ పాలసీ ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, దానివల్ల మనకు లాభం ఏంటండి, మనం ఆపుకుంటే మంచిదా లేకపోతే పేడప్ పాలసీ చేసుకోవటం మంచిదా, లేకపోతే దాన్ని బ్యాక్లాగ్ చేసి రెండు సంవత్సరాల ప్రీమియం మనం కట్టుకొని దాన్ని కంటిన్యూ చేసుకోవటం మంచిదా. So paid up basically paid up policies ఈ విధంగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఈ అందుకోసం బేసిక్లీ పేడప్ పాలసీస్ కూడా మన పాత పాలసీస్ ఉంటాయి కదా, ఆపకుండా దాన్ని పేడప్ చేసేసుకున్నారనుకోండి, మీరు కట్టిన ప్రీమియం పోర్షన్ ప్లస్ మీకు వచ్చే బోనస్ రెండు మీకు వస్తుంది. టర్మ్ పాలసీ అయితే మీకు ఎటువంటి బోనస్ రాదు, కానీ మీరు ఎంతకాలం ప్రీమియం కట్టారో ఆ పర్సంటేజ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వటం జరిగింది. సో దీనివల్ల మనకి మన కుటుంబానికి ఇద్దరికి లాభం ఉంటుంది. ఎందుకంటే మీకు లాభం ఏంటంటే మీకు ఏదైనా జరిగినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఆ మానిటరీ కంపెన్సేషన్ ఇవ్వటం జరిగింది. అందుకనే మనం ప్రీమియం కడుతున్నాము ఇన్సూరెన్స్ కంపెనీకి. సో బేసిక్ ఆబ్జెక్టివ్ మనం తెలుసుకున్నాం కదా, సో ఆ బేసిక్ ఆబ్జెక్టివ్ మనం ఎప్పుడు మిస్ అవ్వకూడదు. ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు మనం ట్యాక్స్ కోసం ఇన్సూరెన్స్ తీసుకోవట్లేదు. మనం ఇన్సూరెన్స్ ఏం ఎందుకు తీసుకుంటున్నామంటే మీరు ఉన్న లేనప్పుడు రెండు విషయంలో ఫ్యామిలీ మెంబర్స్కి ఆ డబ్బు చేరాలి, ప్లస్ వాళ్ళ ఆలోచన డ్రీమ్స్ ఉంటాయి కదా, ఆ డ్రీమ్స్ కూడా నెరవేర్చాలి. ట్యాక్స్ బెనిఫిట్ డెఫినెట్లీ కంపెనీ మనకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ మనకి ఆ బెనిఫిట్ ఇచ్చింది కాబట్టి అది ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది. సో ఆ ట్యాక్స్ విషయానికి మనం ఇన్సూరెన్స్ తీసుకోకూడదు. మీకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కావాలంటే డెఫినెట్లీ మనకి వేరే ఇన్వెస్ట్మెంట్ టూల్స్ ఉంటాయి, వేరే ఇన్వెస్ట్మెంట్ అసెట్స్ ఉంటాయి, దాంట్లో మరి మీరు చూస్ చేసుకోవచ్చు. అది మీరు రిస్క్ ప్రొఫైల్ ప్రకారంగా మీరు పోస్టల్ డిపాజిట్స్ అనుకోవచ్చు, ఎఫ్డీస్ అనుకోవచ్చు, పీపీఎఫ్ అనుకోవచ్చు, లేకపోతే Mutual Funds అనుకోవచ్చు. ఇవన్నీ మీ రిస్క్ అపెటైట్ ప్రకారంగా మీరు దాన్ని చూస్ చేసుకొని దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో బేసిక్లీ నా ఆబ్జెక్టివ్ మీరు చెప్పాను కదా, ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకోవాలి, ప్లస్ పేడప్ పాలసీస్ వల్ల మనకి ఎలా దాన్ని లాభంగా మనం ఉపయోగించుకోవచ్చు. బేసిక్లీ ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.